ఉగ్రవాదంపై ఖతార్లో పాటు కొన్ని దేశాలు పాటిస్తున్న ద్వంద్వ వైఖరిని UN watch executive director ఎండగడుతూ గతంలో బిన్ లాడెన్ కి ఆశ్రయం కల్పించిన పాకిస్తాన్ ప్రస్తావన తెచ్చారు. ఇందుకు పాక్ అభ్యంతరం చెప్పగా ముమ్మాటికి ఉగ్రవాదాన్ని ప్రోత్సహించే దేశం మీది అంటూ పరువు తీశారు ఆయన. భారత్లో మానవ హక్కులను భంగం ఏర్పడుతుందంటూ స్విట్జర్లాండ్ ప్రస్తావించగా ముందు మీ దేశంతో జాత్యహంకారం సంగతి చూసుకోవడానికి మన ప్రతినిధి కౌంటర్ ఇచ్చారు. హమాస్ రాజకీయ నాయకత్వమే లక్ష్యంగా ఖతార్పై ఇజ్రాయెల్ ఇటీవల చేపట్టిన దాడిలో కీలక నాయకులు మృత్యువాత పడ్డారు. ఈ అంశంపై ఐక్యరాజ్య సమితిలో చర్చ జరుగుతున్న సమయంలో ఈ పరిణామం చోటు చేసుకుంది. మానవ హక్కుల న్యాయవాది UN watch executive director అయిన హిల్లెల్ నోయర్ మాట్లాడుతూ ఖతార్ ఉగ్రవాదులను ఆశ్రయం కల్పిస్తోందని ఆరోపించారు. అమెరికా ఉగ్ర సంస్థగా ప్రకటించిన హమాస్ రాజకీయ కార్యాలయం ఖతార్లో రెండు వేల పన్నెండు నుంచి కొనసాగుతుందని గుర్తు చేశారు హిల్లెల్ నోయర్. osama bin లాడెన్ ని అమెరికా అంతమొందించినప్పుడు ఐక్యరాజ్య సమితి చీఫ్ చివరికి న్యాయం జరిగిందంటూ వ్యాఖ్యానించారన్న విషయాన్ని హిల్లెల్ గుర్తు చేశారు. పాకిస్తాన్ లాడెన్ ప్రస్తావన తేవడంతో ఆ దేశ ప్రతినిధి వెంటనే హిల్లెల్ ప్రసంగాన్ని అడ్డు తగిలారు. హిల్లెల్ అసత్య ఆరోపణలు చేస్తున్నారని అభ్యంతరం తెలిపారు. స్పందించిన ఐరాస మానవ హక్కుల కమిటీ చైర్మన్ హిల్లెల్ నోయర్ కి మైక్ ని పునరుద్ధరించారు. ప్రసంగం ముగించేందుకు కేవలం నాలుగు సెకండ్ల సమయం ఉందని తేల్చి చెప్పారు. దీంతో ఆ లాయర్ ఆ సమయాన్ని సరిగ్గా వినియోగించుకుంటూ మిస్టర్ ప్రెసిడెంట్, పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని ప్రేరేపించే మరో దేశం అంటూ ప్రసంగాన్ని ముగించారు.